స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. యేసు మాటలు జీవపు ఊటలు. చెప్పండి అందరూ, యేసు మాటలు. ఆ, ఏంటవి? యేసు మాటలు జీవపు ఊటలు. ఈ జీవపు ఊటల్ని మనం పొందుకొని మనం వెళుదుము గాక. మరి ఈ వారమంతా ప్రభు మనల్ని కాచి కాపాడాడు. ఈ నెలంతా కూడా కాచి కాపాడును గాక. మరి గడిచిన ఆ, శుక్రవారం రోజున మరి దైవ సేవకుల ఇంట్లో మరి కృతజ్ఞత కూడికను ప్రభు జయకరంగా మహిమకరంగా జరిగించాడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచండి. కొట్టండి గట్టిగా అందరూ హల్లెలూయా. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఈ చర్చిలో కాదు వత్సవాయిలో కూడా, ఎప్పుడు సంవత్సరానికి ఒకసారైనా సంఘాన్ని మనం ఆహ్వానించాలి. ఒక్కసారైనా దైవ సేవకుల్ని మరి నీ ఇంట్లో పాదం మోపించాలి. అది నీకు నీ కుటుంబానికి దీవెన. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇక వత్సవాయిలో అయితే ఈ సంవత్సరం ఏం చెప్పారంటే సంవత్సరానికి రెండు సార్లు పెట్టాలని చెప్పారు. పెడతామా అయ్యగారు? ఎందుకంటే మన జీవితంలో ఏ మేలు జరిగినా అది దేవుని ద్వారానే వస్తుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. మరి ప్రతి మేలుకు మనం కృతజ్ఞత కలిగి జీవించాలి. హల్లెలూయా. మరి ఈ వారం, ఈ వచ్చే బుధవారం మరి హరిబాబు గారి ఇంట్లో మరి వైవై కాలనీలో ప్రార్థన ఉంది. బుధవారం సాయంత్రం ఏడు గంటలకు మరి ఆ కుటుంబం మనల్ని ఆహ్వానిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా రావాలని మనం చేస్తున్నాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. మా అబ్రాం గారికి చెప్పండి బుధవారం.